రాష్ట్రంలో 8 హైవేల విస్తరణకు కేంద్రం సుముఖం. 9 నెలలుగా తాత్కాలికంగా నిలుపుదల. సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటనతో వీటికి కదలిక, త్వరలో పట్టాలెక్కే అవకాశం. మనం చూసుకున్నట్లయితే కీలక జాతీయ రహదారులు కనుక మనకి హైవేలు జాతీయ రహదారులకు సంబంధించి ఆగిపోయిన అన్నీ కూడా ఇప్పుడు ప్రారంభం కాబోతున్నాయి. వాటిలో అతి ముఖ్యమైన మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. కొండమోడు పేరేచర్ల 50 కిలోమీటర్లు, సంగమేశ్వరం ఆత్మకూరు 62 కిలోమీటర్లు, గోరంట్ల హిందూపురం 33 కిలోమీటర్లు, నంద్యాల కర్నూలు కడప సరిహద్దు 62 కిలోమీటర్లు, వేంపల్లి ప్రొద్దుటూరు చాగలమర్రి 79 కిలోమీటర్లు, విశాఖపట్నం బౌదార అరకు రోడ్డు అనమాట 40 కిలోమీటర్లు, ముద్దునూరు పులివెందుల బి కొత్తపల్లి 56 కిలోమీటర్లు, పెడన నూజివీడు విస్సన్నపేట 23 కిలోమీటర్లు. సో మొత్తంగా ఏ దశలో ఆగింది, టెండర్లు పూర్తయ్యాయి, ముఖ్యంగా పరిశీలన దశలో ఇవన్నీ కూడా ఆగిపోయి, సో ఇవన్నీ కూడా ఇప్పుడైతే మళ్ళీ కదలకైతే రాబోతుంది. దాదాపు ఈ 8 జాతీయ రహదారులను కూడా ఇప్పుడైతే పరుగులు పెట్టించబోతూ ఉన్నారన్నమాట. సో ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తే మరింత వేగంగా రాష్ట్రానికి అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసేందుకు ఆల్రెడీ నడుము బిగించడం అయితే జరిగింది చంద్రబాబు గారు. ఇప్పుడు ఈ నేషనల్ హైవేలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కదలకైతే స్టార్ట్ కాబోతుంది అనమాట. వచ్చే బడ్జెట్లో వీటికి సంబంధించి నిధులు కేటాయించి సో నిర్మాణం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.